ఓం నమ శివాయ. అందరికీ నమస్తే, శివరాత్రి శుభాకాంక్షలు. ఏం సంగతి, శివరాత్రి ఒక్క పొద్దుంటున్నారా లేదా? లేకపోతుండుర్రే, అటు పుణ్యం ఇటు ఆరోగ్యం రెండూ దక్కుతాయి ఉన్నోళ్ళకు. అయినా ఏడాదికి ఒక్కనాడే కదా, ఉంటే మంచిదే కదా. ఏమంటున్నారు? ఇంతకీ నువ్వు ఉంటున్నావు అంటున్నారా? నేనుంటున్నా, మీరు నాతో ఉంటున్నారా లేదా? సరే, ఈ నడుమ గల్లీ కుక్కలు మందిని చాలా పరేషాన్ చేస్తున్నాయి. పోరగా లవ్ పడితే వాళ్ళు పీక్క తింటున్నాయి కుక్కలు. అయితే అన్ని కుక్కలు అట్లా చేస్తున్నాయి అని అంటలేం, కానీ కొన్ని ఏవట్టయితే జనాలకు వాటి మీద కోపం ఎక్కువైపోతుంది. కుక్కల్ని చంపేయాలి, పిల్లల్ని కాపాడాలి అని కుక్కల బాధితులు లీడర్ల మీద ప్రెజర్ పెడుతుంటే, అరే వాటికి కూడా బతికే హక్కు ఉంది అనేమో జంతు ప్రేమికులు పోరాడుతున్నారు. ఎట్లుందంటే కర్మమంటే కప్పకు, ఇడవమంటే పాముకి కోపం అన్నట్లు తయారైంది కథ. అసలు అట్లా కాకుండా మన తెలంగాణ మహిళా మంత్రులు లీడర్లు చెప్తున్నట్లు వేస్తే కుక్క కాట్లు లేకుండా ఒక్క చిత్తమవుతుందేమో.
ఈ నడమ కుక్కల వ్యతిరేకులు, కుక్కల ప్రేమికులు అని రెండు వర్గాల లెక్క విడిపోతుంది సమాజం అంతా అన్న సంగతి ఎరుకున్నదే కదా. అయితే కుక్కలు చేయబట్టి విడిపోతున్న మన సమాజాన్ని మళ్ళా ఒక్కటి చేసే ప్రయత్నం చేస్తున్నారు మన జిహెచ్ఎంసీ అధికారులు. పట్నం కేబీఆర్ పార్క్ కాడ ఇండీ డాగ్స్ అడాప్షన్ పేరు మీద దేశీయ కుక్కలను దత్తత తీసుకునే ప్రోగ్రాం పెట్టి మన మహిళా మంత్రులు కొండ సురేఖక్క, సీతక్కలతో పాటు ఎంపీ రేణుకా చౌదరి మేడాన్ని కూడా పిలిచి కుక్కలకు మనుషులకు నడుమ పెరిగిపోతున్న శత్రుత్వాన్ని తక్కువ చేసేందుకు మీ సలహాలు సూచనలు ఇవ్వమని కోరినట్టుర్రు. ఫస్ట్ మంత్రి కొండ సురేఖక్క గిట్లా మాట్లాడుకొచ్చింది.
మీకు నచ్చిన కుక్కను తీసుకోండి, ఇంటికి వెళ్ళండి, వ్యాక్సినేట్ చేయించండి. మరి మీకు కూడా తోడుగా నీడగా ఉంటుంది, రెస్క్యూ చేస్తుంది మిమ్మల్ని.
అగో ప్రతి ఒక్కరు కుక్కను దత్తత తీసుకోమని సలహా ఇస్తుంది సురేఖ మేడం. ఇక మంత్రి సీతక్కనైతే కుక్కల ఇలువేంది, అవి ఎందుకు ఉండాలనే ముచ్చట్లు వివరంగా చెప్పుకొచ్చింది.
ఆ ఇంటికొక కుక్క ఊర్లలోనే ఉండేది. మనుషులకు అప్పుడప్పుడు మానవత్వం లోపించినప్పుడు కూడా ఆ డాగ్ను చూసి అరే నీ అమ్మ, ఒక మూగ జంతువుకున్న విశ్వాసం ఈ మనిషికి లేదు, అది మనల్ని కాపాడుతుంది, మన కుటుంబాన్ని కాపాడుతుంది. చనిపోయిన తర్వాత కూడా తన మూగ జీవి అయినా కూడా కన్నీళ్లతోటి మౌనంతో తన సంతాపాన్ని, బాధను వ్యక్తం చేస్తుంటుంది.
అరే వా, అక్క చెప్తున్న మాటలు ఇంటినైతే కుక్కలంటే వడనోళ్ళకు కూడా కుక్కల ఇలువ తెలిసి వాటి మీద ప్రేమ పుట్టేటట్టుందిగా. ఇక అటనే ఎవరన్నా కుక్కలను చంపుడో కొట్టి హింసించుడో చేస్తే మంచిగా ఉండదని గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఆఖర్లో ఎంపీ మేడం ఇట్లా మాట్లాడింది.
సో మనం దే దేవాలయం వెళ్ళి పూజిస్తాము, దేవుడికి మనం హారతిస్తాము, అయ్యా వా- దేవుడు చూపించిన దారి మనం పాటించుకో.
ఇక అందరు మాట్లాడు ఒడిచినాక అక్కడికి తెచ్చిన కుక్క పిల్లల ఓ కుక్క పిల్లను దత్తత తీసుకుంది మంత్రి సీతక్క.
ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. ప్రకృతిని ప్రే ప్రేమిస్తాం మనం అందరం. ఈ ప్రకృతిలో విషపురుగులు కూడా బతుకుతూ ఉన్నాయి. అలాంటిది అత్యంత నమ్మకమైనటువంటి మనిషికి విశ్వాసం కలిగినటువంటిది డాగ్. ఒక్క మనిషి ఉన్నా కూడా పక్కన అది ఉంటే చాలా భద్రతగా సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి వాటిని కాపాడుకోవడం మన బాధ్యత.
ఇంకో మంత్రి కొండ సురేఖక్కనైతే ఇదివరకే కుక్కలను పెంచుకుంటుంది ఇంట్లోనే. ఇటు ఎంపీ రేణుక మేడం అయితే రెండు కుక్క పిల్లలను అయితే పట్టుకొని నిలబడ్డది. కానీ తీసుకుందో లేదో మొన్నగా నడమ ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలకని వస్తుంటే రోడ్డు మీద కారుకు ఒక కుక్క అడ్డం వచ్చిందని దాన్ని కాపాడి అదే కారులో ఆ కుక్కను చక్కగా పార్లమెంట్కే పట్టుకొచ్చింది. ఇట్లా పట్టుకొచ్చుడు కరెక్ట్ కాదని చెప్పి చిన్నపాటి కాంట్రవర్సీ నడిచింది. ఇక మరి ఆ కుక్కను పెంచుకుంటుందో కుక్కల కేంద్రంలో షెల్టర్ కల్పించిందో కానీ మొత్తానికి కుక్కలకు మనుషులకు ఉన్న తరతరాల అనుబంధాన్ని సంబంధాన్ని గుర్తు చేసి కుక్క కాట్ల సమస్యలకు పరిష్కారం చూపెట్టే ప్రయత్నం చేసిరు మన మహిళా లీడర్లు. వారం వారం ఇట్లనే కుక్కలను దత్తతిచ్చే ప్రోగ్రాం పెడతారట. మరి ఎవరికైనా కావాలంటే పోయి తెచ్చుకొని పెంచుకోర్రు. ఇక
ఎవరన్నా గుడికి పోయేటోళ్ళు ఒక కొబ్బరికాయనో పండ్లో దేవునికి ఇన్ని పూలు అభిషేకం చేసేటోళ్ళు అయితే ఇన్ని పాలు పసుపు కుంకుమలు కొంటపోతారు కదా. అయితే కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉన్న గుడులకు పోయే భక్తులు ఇప్పుడు చెప్పిన పూజా వస్తువులే కాకుండా ఈ ఇసన కర్రలు, ఈ దోమల బ్యాట్లు కూడా ఎంట తీసుకుపోతున్నారట. గుడికి పోయేటోళ్ళకు గవిడితో ఏం పని అని అంటున్నారు కదా, <laughs> ఇంకో గీ పని కట.
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అని అంటారు కదా. అయితే A P deputy C M Pawan Kalyan sir ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఏ గుడికి పోయినా సరే చిత్తం దేవుని మీద దృష్టి దోమల మీదనే అవుతుందట భక్త జనాలకు. ఇక చూడు, చీర కొంగులతోటి కొందరు, విసనకర్రలతోని ఇసురుకునేటోళ్ళు ఇంకొందరు, చేతులకు రికాం లేకుండా పని చెప్పేటోళ్ళు మరికొందరు. అసలు భక్తులకు దేవుని మీద కంటే దోమల మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయిపోయింది. శివరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ రాజరాజేశ్వర సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం చూద్దామని పోయి గుళ్ళే కూర్చున్న భక్తులకు సూదులు గుచ్చినట్టే గుచ్చుడు పెట్టినాయి దోమలు. సల్లగుండా ఏ తక్కువ దోమల, మైకుల పంతులు చదివే మంత్రాలు వినబడకుండా గుంపుల గుంపులే శివులకాడ గుయ్య గుయ్య మోతలు మోగిస్తున్నాయట. ఇవి చేయబట్టి దేవుని మీద దృష్టి లేకుండా అవుతుంది భక్తులకు అన్న సంగతి కనిపెట్టి వెంటనే ఫాగింగ్ మిషన్ తెప్పించి కళ్యాణం నడుస్తుండగానే దోమల పొగ కొట్టించిర్రు. దోమలు జర గ్యాప్ తీసుకున్నట్టు చేసి మళ్ళా పొగ తక్కువ కాగానే పని మొదలుపెట్టినాయట. అయితే ఇదేం కొత్త ముచ్చట కాదు, ఈ ఒక్క గుళ్ళనే ఉన్న సమస్య కాదట. టెంపుల్ సిటీగా పేరుపడ్డ పిఠాపురం పట్నంలో ఉన్న గుళ్ళు గోపురాలే కాదు, ఇండ్ల జనాలందరూ ఫేస్ చేస్తున్న పాత సమస్యేనట. కాకపోతే నిన్నయాల ఇంకింత రెచ్చిపోతున్నాయట దోమలు.
పిఠాపురంలో సుమారు ఇరవై నాలుగు మంది వార్డ్ ఇరవై నాలుగు వార్డులు ఉన్నప్పుడు నూట ఇరవై మంది కార్మికులు ఉండేవారు. ఈరోజు పట్టణం విస్తరించింది, ముప్పై వార్డులు పెరిగింది. ఇంకా జగ్గే చెరువు, వైఎస్ఆర్ గార్డెను, అగ్రహారం మెట్ట అనేక ప్రాంతాలు పెరిగినప్పటికీ కూడా ఇక్కడ ఇరవై ఆరు మంది పబ్లిక్ పర్మనెంట్ వర్కర్సు, నలభై ఆరు మంది టెంపరీ వర్కర్స్తో పనిచేయిస్తున్నారు. దీని మీద వెంటనే డిప్యూటీ సీఎం గారు స్పందించాలని చెప్పేసి మేము అఖిలపక్షం తరపున డిమాండ్ చేస్తున్నాం.
మరి దోమలతోటి గింత సమస్య ఉంటే అక్కడి మున్సిపల్ అధికారులు సిబ్బంది ఏం చేస్తున్నట్టు అనంటే ముప్పై వార్డులున్న ఈ పిఠాపురం మున్సిపాలిటీల సిబ్బంది సరిపోను లేరట. ఆ ఉన్న సిబ్బందిలో పది మంది చెత్తను పోగేసే ఆటో డ్రైవర్లేనట. కతిమ అరవై నాలుగు మందికేమో చెత్తను సేకరించే పనితోటే సరిపోతుందట. ఒక్కొక్కరు రెండు క్వింటాల చెత్తను తీసుకొచ్చేది ఉంటే దానికి మూడింతల పని చేస్తున్నారట పాపం. ఇక అట్లా ఊడితోని పట్నంలో ఉన్న మురికి కాలువలు అదే డ్రైనేజీలు సాఫ్ చేసుడు అయితలేదట. అదిగాక ఆడాడ కొత్త కొత్త కాలనీలు పుట్టుకొచ్చుడుతోటి ఆటికి చక్కగా డ్రైనేజ్ సిస్టమ్ లేక మురికి కుంటలు తయారై దోమల ఉత్పత్తి కేంద్రాలు లేక విరాజిల్లుతున్నాయట. ఇంకేందిగా పగలు రాత్రన్న తేడా లేకుండా పట్నం పబ్లిక్ మీద గుడిలా భక్తుల మీద దండయాత్రలు చేసి రక్తం పీల్చుక తాగుతున్నాయట.
టెంపుల్స్ టూరిజం బాగా పెరిగి జనం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి జనాభా విపరీతంగా పిఠాపురం వస్తున్నారు. ఊరు కూడా విపరీతంగా పెరిగింది. శానిటేషన్ సిబ్బంది మాత్రం పూర్తిగా తగ్గిపోయి అసలు పిఠాపురం జనాభాకు అనుగుణంగా కాకుండా చాలా తక్కువ మంది పనిచేస్తున్నారు.
అగో అదన్నట్టు అసలు సమస్య. మరి ఇంత సమస్య ఉంటే అక్కడ అధికారులు ఏం చెప్తున్నట్టు? అసలే అది డిప్యూటీ సీఎం పవన్ సార్ ఇలాకానాయే. కనీసం అక్కడ అపోజిషన్ పార్టీలో ప్రజా సంఘాల కన్నా పట్టింపు లేదా అనంటే దీని మీద ర్యాలీలు నిరసనల ప్రోగ్రాంలు మస్తుగా అయినాయి, కమిటీలు కూడా ఇచ్చారట. కానీ అప్పటికప్పుడు పరిష్కారాలు చేసుడు తప్పితే పర్మనెంట్ పరిష్కార మార్గాలకు ఇంకా పునాదులు పడ్డట్టు లేవనిపిస్తుంది. ఈ ముచ్చట వెంటనే పవన్ సార్ నజర్ల పడేటట్టు చేసి పిఠాపురం పురజనాలకు పారిశుద్ధ్య సమస్య తీర్చి దోమల దండయాత్రల నుంచి కాపాడాలని కోరుతున్నారు నిరసనకారులు.
అయితే నిన్న ఏపీ అసెంబ్లీలో బడ్జెట్ పెట్టిర్రు కదా రాష్ట్ర సర్కారు, మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల మీదనే భారీ బడ్జెట్ పెట్టిర్రు, మీరు చూసిర్రు కదా. ఇక దేనికి ఎంతన్నా ముచ్చటంతా ఏపీ పైసల మంత్రి సార్ చదివి చెప్పిండు. కానీ అయితే నిన్న ఆంధ్ర అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ కంటే ఎక్కువ అక్కడి మహిళా మంత్రులు ఎమ్మెల్యేల ముచ్చటే మాట్లాడుకుంటున్నారట ఏపీ ఆడోళ్ళంతా. ఓ మరి అట్లెందుకు అని అంటే యోగిందుకు.
ఏపీ అసెంబ్లీలో ఎన్నడలేని ఇచ్చంతరమైంది కదా. అసెంబ్లీ బడ్జెట్ మీటింగ్లకు మహిళా ఎమ్మెల్యేలంతా ఒక్కటే రంగు చీర కట్టుకొని వచ్చారు. ఇట్లా తెలంగాణ సర్కారు అందరికీ ఒకటే రంగున్న బతుకమ్మ చీరలు ఇచ్చినట్టు ఏపీ సర్కారు కూడా మహిళలకేమన్నా ఒకటే రంగు చీరలు ఇచ్చే పథకం పెట్టిందా అనుకునేరు. కాదు, ఇలా శివరాత్రి కదా, అందుకే పండగ పూట శివతత్వం ఉట్టిపడేటట్టు కనిపించాలని మహిళా ఎమ్మెల్యేలంతా ఒక్క మాట మీదకి వచ్చి ఒకటే రంగు చీరలతోటి అసెంబ్లీ మీటింగులకు వచ్చిరట.
ఇక కొందరు టీడీపీ మహిళా లీడర్లకు ముదురు కాషాయం రంగున్న చీరల సింధూరం రంగు బార్డరున్న చీరలు దొరకలేదనుకుంటా పార్టీ రంగైన పసుపు రంగు చీరలే కట్టుకొని వచ్చారు ఇట్లా. ఇక వీళ్ళందరూ ఒక్క రంగు చీరలతోటి వచ్చే వరకు అసెంబ్లీ అంతా సందడి సందడిగా కానొచ్చింది. ఇక మీటింగ్ అయిపోయినాక అందరూ పోయి ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ను, డిప్యూటీ సీఎం పవన్ సార్ను, మంత్రి లోకేష్ అన్నను కలిసి మంచి చెడ్డలు మాట్లాడుకొని మంచిగా గ్రూప్ ఫోటోలు దిగి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు. మహిళా ఎమ్మెల్యేలు మంత్రులందరూ శివతత్వం ఉట్టిపడతట్టు చీరలు కట్టుకొచ్చి సంస్కృతి సంప్రదాయాలకు విలువ పెంచినట్టు చేసిరు. మీ ఉత్సాహం ఈ పండుగ నాడు ఎంతో మందికి స్ఫూర్తినిస్తుందమ్మా అని సీఎం సారు పవన్ సార్లు ఇద్దరిగా మస్తు మెచ్చుకున్నారు మహిళా లీడర్లందరినీ.
సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం జోగిపేటగాడు ఉండే అశోక్ అనే పిల్లగాడు ఓట్లప్పుడు అన్ని పార్టీల అభ్యర్థులు వంచిన పైసలు జమ చేసుకొని కొత్త సెల్ ఫోన్ కొందామనుకున్నా అట. తాను ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలిసిండన్నట్టు ఈయన ఫోన్ కొందామని పైసలు దాచిపెట్టుకుంటే ఆటని కూడా కొట్టేసిండట. కథమిగా నేను బతక నేను బతకనే బతక అని పోయి ఏం చేసిండో మీరే చూడుర్రి.
ఇక్కడ
దారా.
ఫోన్ పే కొట్టిర్రా పైసలు?
దారా.
ఇగో ఫోన్ పే కొట్టిర్రు ఇగో.
ఓరి నీ కడుపులో అంబలి పోయి ఆ సెల్ ఫోన్ కొందామని దాచుకున్న పైసలు పోయినాయని పోయి సెల్ ఫోన్ టవర్ ఎక్కిండు అశోక్ అనే ఈ బ్రదరు.
బస్ స్టాండ్ ఎటు తీసుకుందా? ఏదైనా బస్ స్టాండ్ లో దారా దిగురా.
నా బండి మీద నా బండి మీద ఉందా?
మొన్నటి మున్సిపల్ ఓట్లలో నిలబడ్డ అన్ని పార్టీల అభ్యర్థులు ఇండిపెండెంట్లు వంచిన పైసలన్నీ జమ చేసుకున్నాడట కొత్త ఫోన్ కొందామని. ఇక ఆ పైసలు ఎవరో కొట్టేసిరట. ఇప్పుడు మనిషి ఇరిగినట్టు అయిపోయి నేను బతకా అనుకుంటా సెల్ ఫోన్ టవర్ ఎక్కి దుంకుతా అని బెదిరించిండు.
దా అన్న కొట్టింది ఇగో, నా ఫోన్ లో కొట్టిందా, నా ఫోన్ లో కొట్టిందా, ఇద్దరం పోయి తెచ్చుకుని తీసేస్తుందా.
దిగుతుండే మనకు. ఏమని బేటా ఇది?
సంగారెడ్డి జిల్లా ఆందోళన కాడైంది ముచ్చట. అశోకు అంత పని చేయకురా బిడ్డ, మా అయ్యగాదురా నీకు పుణ్యం ఉంటదిరా నాయన, దుంకోకురా, ఆ పైసలు ఫోన్ పేలో కొట్టిరు రారా రారా అని చాలా సేపు బుదరకిచ్చిర్రు కిందున్నోళ్ళు.
ఇక్కడ
దారా.
ఫోన్ పే కొట్టిర్రా పైసలు?
దారా.
ఇగో ఇగో ఫోన్ పే కొట్టిర్రు ఇగో.
దా బేటా, మొన్న తమ్ముడు దారా.
నా పైసలు నాకు కావాలని మీద ఉన్న పిల్లగాడు జిద్దు చేసిండు. నువ్వు దిగు బిడ్డ దిగు, నీకు ఫోన్ కొనిత్తాం గాని అని ఇంటోళ్ళు వాడపోంటున్నోళ్ళు బతిలాడే వరకు గాప్పుడు నానిండు మేలే దిగిండు. చూడురి చిన్న చిన్న కారణాలకు కూడా జీవి తీసుకుందామని పోవటే.
బస్ స్టాండ్ తీసుకుందారా?
నా బండి మీద ఉందా? దా అన్న కొట్టింది ఇగో, నా ఫోన్ లో కొట్టిందా.
దిగుతుండే మనకు.
ఫోన్కి ఇచ్చిన ఇలువ నీ ప్రాణాలకు ఇస్తలేవంటే అశోకు నువ్వు పెద్ద సిపాయివే ఉన్నవోయ్, నీ గాని పైసల కోసం నీకు ఎందుకంత ఆరాటం? పది రోజులు కష్టపడి ఏ మేస్త్రి కింద పనికి పోయినా పదివేలు వస్తే ఖతర్నాక్ ఫోన్ కొనుక్కోవచ్చు.
ఫోన్ పే కొట్టిర్రా పైసలు?
దారా.
ఇగో ఇగో ఫోన్ పే కొట్టిర్రు ఇగో.
దా బేటా, మొన్న తమ్ముడు దారా. నా బాబు నాకు
అరే ఏటీఎం ఉందా? దా ఇగో.
ఇక బస్ స్టాండ్ ఎటు తీసుకుందా? ఏదైనా బస్ స్టాండ్ లో దారా దిగురా.
బతుకుంటే అసోంటి ఫోన్లు ఎను కొనుక్కుంటావు ఏం కథ? గా ఆలోచన లేకుండా వాళ్ళెవరో వంచిన పైసలు పోయినాయని ప్రాణం తీసుకుంటావోయ్. గిత్తకంటే సిగ్గు తప్పిన తనం ఇంకోటి ఉంటుంది. నీ పిల్లగాని పీసునే కొడుతూ అనిగా కిందకు వచ్చినాక చాలా మంది సొట్లు పెట్టి పంపిరట.
ఇక్కడ
దారా.
ఫోన్ పే కొట్టిర్రా పైసలు?
దారా.
దిగో ఇగో ఫోన్ పే కొట్టిర్రు ఇగో.
దా బేటా, మొన్న తమ్ముడు దారా.
మన దేశంలో గవర్నమెంట్ జాబ్ వాల్యూ ఎట్లుంటుందో మీ అందరికీ తెలిసే కదా. పెళ్లి సంబంధాలప్పుడు గవర్నమెంట్ జాబ్ అయితే యాల్, ఎంత తక్కువ జీతం ఉన్నా ఓకే, ఆ పిల్లగానే ఖాయం చేసేయండి అని అంటారు కదా. అంతెందుకు, ప్రైవేట్ల లక్షల జీతం వచ్చే జాబ్ కావాలన్నా లేక గవర్నమెంట్లో ముప్పై వేల జీతం వచ్చే జాబ్ కావాలంటే నాకు సర్కారు నౌకరే కావాలంటారు చాలామంది. మరి గవర్నమెంట్ జాబుకుంటే పర్క్స్ అట్లుంటాయి. ఒక్కొక్కసారి జాబ్ వచ్చిందా లైఫ్ సెట్ అంతే. అవినీతి చేయి, ఆస్తులు వెనకై, ఏమన్నా చేయి, నీ నౌకరైతే పోయేది లేదు అన్న మోటివేషన్ తోటి ఉంటారు కొందరు. ఇంకా గిసుంటి చూసినప్పుడైతే ఏం పాపం చేసినామని దేవుడా నాకు సర్కారు నౌకరు ఇవ్వకపోతే అని నెత్తి గోడ గుద్దుకుంటారు నా లెక్కల. చూడురి,
ఊకున్నంత ఉత్తమం లేదు, సర్కారు నౌకరంత సుఖం లేదని చాలా మంది అనేది ఎందుకేనేమో. ఈడ పైసలు బంగారం చూడురి ముచ్చట అడంగా చెప్పుకుందాం కానీ ఇదంతా ఏదో బిజినెస్ మ్యాన్ ఇల్లో, రియల్ ఎస్టేట్ దందా చేసేటాయన ఇల్లో కాదు. రాజస్థాన్ రాష్ట్రంలో ఉదత్ అనే ఊర్లే పంచాయత్ ఆఫీసుల ఉత్త జూనియర్ అసిస్టెంట్ కొలువు చేస్తున్న శుభకరణ్ అనేటైన ఇంట్లో దొరికిన సొమ్ములు. ఒకసారి గుండె నొప్పి ఉన్నోళ్ళైతే గుండె చేతిలో పట్టుకోరి, ఎందుకంటారు ఆ నౌకరీ చేసి ఈయన సంపాదించిన ఆస్తుల చిట్టా ఇంటే మీకు గుండె నొప్పి రావచ్చు. ఇంట్లో షెకింగుకు ఏసీ బోలు పోయినప్పుడు అట్టపెట్టెల దాచిన పైసలే డెబ్బై ఐదు లక్షలు దొరికినాయి. ఇక వాటిని లెక్క పెడితేందుకు వాళ్ళ చేతులు నొచ్చి మిషన్లు తెప్పించిర్రు ఇట్లా. ఇక బీరువాల కాగితాలు తీసి చూస్తే నలభై రెండు ఎకరాల జాగా బికనీరు చుట్టుముట్టున్నదట. అదంతా కూడా నాలుగు లగ్జరీ బిల్డింగులు, ముప్పై లక్షల ఇలువ కల్ల కార్లు, కిలన్నర బంగారం, రెండు కిలోల వెండి దొరికింది. ఏంది నోరేలో పెట్టిరా గింతగానో సంపాదించిన ఈ పంచాయతీ ఆఫీసర్ జీతం ఎంతో తెలిస్తే ఇంకా పరిశాన్ అయిపోతారు. జస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలే. ఈ ఇరవై ఐదు వేల జీతగాడు వెనకేసిన ఆస్తులు ఇవి. అంటే ఏ తీరులో అవినీతికి అనకొండ జేజమ్మాయి ఉంటే గింత సంపాదిస్తాడు చెప్పురి. ఏసీ బోలా రైడింగుల్నే ఇదంతా దొరికితే దొరకకుండా బినామీల మీద దాసింది ఇంకెంతున్నదో. సారు సర్వీస్ ఎక్కినప్పటి నుంచి జీతంతో అవసరమే పడలేదనుకుంటేగా ఇప్పుడు ఏసీ బోలకు దొరికిన మా అంటే ఏమైతుంది, ఓ వారం పది రోజులు సస్పెండ్ అవుతాడు, మళ్ళా కటింగ్ అయిన జీతం కూడా సర్కారు కట్టిస్తుంది. ఇక ఇసొంటి ఆనిముత్యం మళ్ళా మనకు దొరకడని ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ చేసి ఆడ కూడా ఇదే తీరుల సంపాదన కమ్మి కాకుండా కమాయించుకోవయా అని ప్రమోషన్ ఇచ్చి పంపిస్తుంది. ఇగో ఇది మన వ్యవస్థల పనితీరని సోషల్ మీడియాలో ఈయన వ్యవహారం చూసిన వాళ్ళంతా కామెంట్ చేయబట్టిరిగా.
ఆడోళ్లకు మొగోళ్లకు అందాల పోటీలు పెడుతుంటారన్న ముచ్చట మీకు తెలిసిందే కదా. నిరుడు మన తెలంగాణ సర్కార్ హైదరాబాద్లోనే మిస్ వరల్డ్ పోటీలు పెట్టింది, మిస్టర్ వరల్డ్ కూడా పెట్టింది. నేనే గెలిచిన, కాకపోతే మీకే ఆ ముచ్చట తెలియదు. సరే అది పక్కన పెడితే, ఈ పెళ్లి కాని పడుచు పిల్లలకు అందాల పోటీలే కాదు, పెళ్ళైన వాళ్ళకు కూడా ఉత్తమ శ్రీమతి కిరీటాలు పెట్టి నెత్తి మీద దుడుగుతుంటారు కదా. ఈ ర్యాంప్ వాకులు చేపించి తెలివికి పరీక్షలు పెట్టి ప్రైజులు ఇస్తుంటారు. ఏం మిస్ ఇండియా మిస్ వరల్డ్ పోటీలు మనుషులకైనా మాకొద్దా అని జీవాలు ఫీల్ కాకుండా వాటి ఫీలింగ్స్ను కూడా ఫుల్ ఫిల్ చేస్తున్నారు ఏపీ పశుసంవర్ధక శాఖలు.
అగజూడురి కంటెస్టెంట్లు బాగా మందే వచ్చినట్టున్నారు కదా, కాంపిటీషన్ కూడా గట్టిగానే ఉండేటట్టున్నది పోరి. కంటెస్టెంట్లు అంటే మనుషులు అనుకునేరు కాదు, ఇగో ఈడ కట్టేసున్న లేగదూడలు. వీటికి ఇప్పుడు ఈడ అందాల పోటీలు నడుస్తున్నాయి. జడ్జీలుగా వచ్చిన పశుసంవర్ధక శాఖ అధికారులు ఇగో మిస్సు లేగదూడ మిస్సు దూడబొక్కును సెలెక్ట్ చేసేందుకు వాటి మూతి ముక్కు చూసి లెక్కల పాయింట్లు రాసుకుంటున్నారు బుక్కులల్లా. ఇక సూపుకు సింగారం ఉండి హుషారుగా కానొచ్చిన లేగదూడలను ఏరి వాటిని సాదుకుంటున్న ఓనర్లకు మూడు గిన్నెల టిఫిన్ డబ్బాలను ప్రైజులుగా ఇచ్చిర్రు. ఇట్లా లేగదూడలకు అందాల పోటీలేంది అనుకుంటుర్రులే. ఏపీ పశుసంవర్ధక శాఖోళ్ళు కొత్త ఆలోచన చేసి ఈ తీర్ల లేగదూడలకు అందాల పోటీలు పెట్టింది. ఎన్టీఆర్ జిల్లా బూదవాడ కాడ రైతులు పట్టుకొచ్చిన లేగదూడలను అన్ని తీర్ల చూసి వాటి ఓనర్ రైతులకు ప్రైజులు ఇచ్చిర్రు. ఇక ఇక వాళ్లకు జీవాలను మంచిగెట్లా సాదుకోవాలి, కుసకుసున్నప్పుడు ఎట్లా గుర్తుపట్టి పశువుల దవాఖానకు దోలుకపోవాలి, దానా ఎట్లా పెట్టాలనే సలహాలు సూచనలు చెప్పి పంపిర్రు. కానీ చూడురి లేగదూడలకు అందాల పోటీలు పెట్టాలనే ఆలోచన అద్భుతం ఉన్నది కదా.
ఆ పాలు పెట్టాలి. మా పురుగు మందు వేస్తున్నావా? ఆ? వేస్తున్నారా ఇక్కడ పురుగు మందు మీకు? అయితే నువ్వు పాలు తాపట్లేదు. దూడ ఎవరిది? ఏది పాలు తాపట్లా?
పాలు తాగుతుంది, పాలు ఎక్కువ పారుతుంది.
ఆ? హాయ్.
చూసిరు కదా ఇలా ఇస్మార్ట్ వార్తలు ఎట్లున్నాయా. మర్చిపోయినా శివరాత్రి శుభాకాంక్షలు ఇంకొకసారి. ఇలా మంచిగా ఉండుర్రి, శివనామ స్మరణలో మునిగి తేలుండ్రి, రాత్రి జాగారం చేసుడు మర్చిపోకుర్రి. నేను కూడా చేస్తూనే ఉంటా, అట్లనే జాగారం చేసుకుంటా చేసుకుంటా చూస్తూనే ఉండుండ్రి tv nine.